నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని రాయపూడి రెవెన్యూలో సీడాక్సిస్ రోడ్డుకి దక్షిణ వైపున మనకి లేఅవుట్ వరకు జోన్ 5Dలో 318 కాలనీకి సంబంధించిన పవర్ కేబుల్స్ ఏదైతే పవర్ కేబుల్స్ వేసేదానికి ఉందో ఈ 17 మీటర్ రోడ్లో లేయింగ్ అనేది మనకి ఈ విధంగా జరుగుతూ ఉందండి. కింద శాండు, పైన పవర్ కేబుల్స్, ఇన్సులేషన్ కేబుల్స్ ఏదైతే ఉందో ఇన్సులేషన్ పైప్స్ వేసి వాటి అండర్లో కూడా మనకి పవర్ కేబుల్స్ లేయింగ్ వేసేదానికి అనేది మనకి ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అలానే ఇది లేఅవుట్ 318 కాలనీకి సంబంధించి 3153, 3154, 3152కి సంబంధించిన బ్లాకులకు సంబంధించిన వర్క్ అనేది జరుగుతూ ఉందండి. ఈ ఏరియాలో మనకి ఒక 500 గజాల రెసిడెన్షియల్, మనకి ఒక 500 గజాల రెసిడెన్షియల్ ఈస్ట్ ఫేసింగ్ నార్త్ వేకెంట్తో మనకి ఒక 500 గజాల రెసిడెన్షియల్ ప్లాట్ అనేది కూడా మనకి అమ్మకానికి వచ్చింది. మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. దీనికి సంబంధించిన లేఅవుట్ వర్క్ అనేది ఎంత శరవేగంగా జరుగుతుందనేది గమనించవచ్చు. అలానే మీకు రాయపూడి రెవెన్యూకి సంబంధించి సీడాక్సిస్ రోడ్డుకి దక్షిణం వైపుగా ఏ విధంగా వర్క్ జరుగుతుందని మీరు ఈ వీడియోలో గమనించండి. మీకు ఈ పరిసర ప్రాంతాల్లో కోర్ క్యాపిటల్ ఏరియా నుంచి 1 కిలోమీటర్, 1.5 కిలోమీటర్స్ దూరంలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు సంప్రదించగలరండి. అలానే ఎవరైనా అమ్మదలిచిన వారు కూడా మమ్మల్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. Professional consultancy Amaravati. Thank you అండి.